ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, ఇక్కడ విశ్వాసులకు ఒక ఊరు వాళ్ళు కాదు, ఏ ఏ ఊరు వాళ్ళు అంటే ఇక్కడ మొదటి అధ్యాయం మొదట్లోనే ఉంది చూడండి. పొంతు, గలతీయ, కప్పదొకయ, ఆసియా, బితూనియ అనే ప్రాంతాలలో చెదిరి ఉన్న విశ్వాసులకు రాసింది ఇది. ఏం రాస్తున్నాడంటే మీరు యాత్రికులను పరదేశులు అంటున్నాడు. ఈ దేశస్తులు కాదు, పరదేశస్తులు. యాత్రికులు అంటే ఈ దేశం నుండి ఆ నిర్ణయించబడిన ఆ వేరొక దేశమునకు ప్రయాణమైపోయేవారిని యాత్రికులు అంటారు. క్రైస్తవ జీవితం కూడా యాత్రా జీవితమే. ఈ పత్రిక రాసింది కూడా యాత్రికులకే అని మొదటి అధ్యాయం మొదటి వచనంలోనే ఉంది. ప్రాంతములకు చెదరిన వారిలో చేరిన యాత్రికులకు ఈ పత్రిక వ్రాయబడింది. యాత్ర ఘనమైనటువంటి యాత్ర. 40 సంవత్సరాల యాత్ర చేసిన వారు ఎవరు పరిశుద్ధ గ్రంథంలో? ఇశ్రాయేలీయులేగా. వారు కూడా యాత్రా జీవితంలోనే ఉన్నారు. వారి యాత్రా జీవితమును మన యాత్రా జీవితమునకు పోల్చుకొని చూసుకుని వారి యాత్రా జీవితంలో ఏమేమి చేసిరో, ఏ రీతిగా యాత్ర చేసిరో, మనం కూడా ఆ రీతిగా చేస్తున్నామా లేదా అనే దాని గురించి మనం ప్రశ్నించుకున్న మీదట బలలో పాలు పొందుదాం. ఇందుకై ఇశ్రాయేలీయుల ఆరంభం ఎక్కడుంది? నిర్గమకాండంలోనేనా? నిర్గమకాండం తిప్పండి, మొదటి అధ్యాయం. నిర్గమకాండము మొదటి అధ్యాయం వచనం 14. వారి కష్టములు ఇక్కడ వర్ణించబడినాయి చూడండి.
ఇశ్రాయేలీయులు చేత చేయించుకొనిన ప్రతి పనియు కఠిన.
కఠినంగా ఉండెను. వారు జిగటమంటి పనిలోను, ఇటుకల పనిలోను, పొలములలో చేయు ప్రతి పనిలోనూ కఠిన సేవ చేయించి వారి ప్రాణములు విసికించిన ఎవరు? ఫరో రాజు, ఐగుప్తీయులు. వీరి యొక్క జీవితం ఎలా ఉందంటే చాలా కష్టభూయిష్టమైంది. ప్రతి పని వాళ్ళే చేయాలి. మరి ఐగుప్తీయులు ఏం చేస్తారు? మంచం మీద పండుకొని నిద్రపోతారండి. మరి ఇంకేం చేస్తారు? తిని బాగా జలసా చేస్తారండి. పని వాళ్ళు ఎవరు? ఇశ్రాయేలీ. ఇది అంతా ఖచ్చితంగా చెప్పాలంటే వెట్టి చాకరీ చేపిస్తున్నారు, బానిసత్వంలో ఉన్నారు, దాసత్వంలో ఉన్నారు. ప్రియ సోదరి సోదరులరా, నీవును నేను కూడా ఈ చిత్రపటంలోనే ఉన్నాం. సైతాను యొక్క ప్రేరణ చేత, శరీరం యొక్క ప్రేరణ చేత, లోకం యొక్క ప్రేరణ చేత మనం లోకానికి లోబడిపోయాం, శరీరానికి లోబడిపోయాం, సైతానికి లోబడిపోయాం. మనం కూడా ఇశ్రాయేలీయులు ఏ రీతిగా ఐగుప్తీయులకు లోబడిపోయి బానిసత్వంలో ఉన్నారో, లోకము, శరీరము, సైతానికి మనం కూడా దాసత్వం. ఒకడు దేని వలన జయించబడినో వాడు దానికి దాసుడు అనే మాట పరిశుద్ధ గ్రంథంలో మనకు లేఖనం ఉన్నది. ఆ కారణం చేత మనం కూడా దాసత్వంలోనే ఉన్నాం. ఇశ్రాయేలీయుల జీవితం ఎలా ఉందో మన జీవితం కూడా అలానే ఉంది. అయితే వీరు చేసింది ఏమిటంటే 2వ అధ్యాయంలో చూడండి, 23వ వచనం, 2వ అధ్యాయం 23వ వచనం.
అలాగున అనేక దినములు జరిగిన మీదట ఐగుప్తు రాజు ఇశ్రాయేలు తాము చేయుచున్న వెట్టి పనులను బట్టి నిట్టూర్పులు పిలుచుచూ మొరపెట్టుచుండగా తమ వెట్టి పనులను బట్టి వారు పెట్టిన మొర దేవుని యొద్దకు చేరెను.
చనిపోయాను ఇశ్రాయేలీ. దేవునికి మొరపెట్టారు. దేవుని యొద్దకు ఏం చేరింది? ప్రార్థన దేవుని దగ్గరకు చేరిందట. ఎంత ఘనమైన ప్రార్థన చూడండి. ప్రార్థన దేవునికి ధూపము వలె హృదయపూర్వకంగా చేసే ప్రార్థన, పశ్చాత్తాపంతో చేసే ప్రార్థన, అనుమానం లేకుండా చేసేటువంటి ప్రార్థన ఎంత ఘనమైందిగా ఉందంటే అది ధూపము వేసినట్లుగా దేవుని వద్దకు చేరుతుంది అని ప్రకటన గ్రంథం 5:8 ఉంది. తీయక్కర్లేదు, అది ప్రార్థనకు సంబంధించిన అంశం. తర్వాత ఇంటికి వెళ్ళి చదవండి. ప్రియ సోదరి సోదరులారా, వీరి యొక్క ప్రార్థన దేవుని యొద్దకు చేరింది. ఎవరి ప్రార్థన దేవుని యొద్దకు చేరుతుందండి? ఇంకా ఎవరిదన్నా అట్లా మనకి కొత్త నిబంధనలో ఎవరిదన్నా ఉందా? దేవుని యొద్దకు ఎవరి ప్రార్థన చేరింది? అపోస్తుల కార్యాలు 10వ అధ్యాయంలో ఎవరున్నారు? కొర్నేలి. దేవుని యొద్దకు చేరిందా? ప్రియ సోదరి సోదరులారా, ఎంత భయము, భక్తి, విశ్వాసము, దేవుని ఎడల గౌరవము, అభిమానము ఉండి నిజముగా చేసేటువంటి ప్రార్థన ఖచ్చితంగా నేరుగా దేవుని యొద్దకు చేరుతుంది అనేది ఇక్కడ మనకి అర్థమవుతుంది. వీరు ఎంత మొరపెట్టారో చూడండి. మొర అనేది ప్రార్థనలో తీవ్రతరమైన ఉచ్చస్థితిలో ఉన్నటువంటి దానిని మొర్ర లేదా మొర్ర అంటాం. దేవుని దగ్గరికి చేరిందండి. మరి దేవుని నుండి ఏమైనా స్పందన వచ్చిందా చూడండి. 3వ అధ్యాయంలో 8వ వచనం చూడండి.
కాబట్టి ఐగుప్తుల చేతిలో నుండి వారిని విడిపించుటకును ఆ దేశంలోని విశాలమైన మంచి దేశమునకు, అనగా కనానీయులకు, హిత్తీయులకు, అమోరీయులకు, పెరిజ్జీయులకు, హివ్వీయులకు, యెబూసీయులకును నివాస స్థలమైన పాలు తేనె ప్రవహించు దేశమునకు వారిని నడిపించుటకు దిగి వచ్చి ఉన్నాడు.
దిగి వచ్చి ఉన్నాను అనేది చాలా ఇంపార్టెంట్. నిజంగా హృదయపూర్వకంగా అనుమానం లేకుండా, ఈ లోకంలో ఏమీ దిక్కు లేదు, దిక్కులేని వారికి దేవుడే దిక్కు అన్నట్లుగా చేసినటువంటి ప్రార్థన ఇది. ఏం జరిగింది దాని ఫలితం? దేవుడే దిగి వచ్చాడు. ఇంగ్లీష్లో ఒక ప్రోవెర్బ్ ఉంది, ఏమిటంటే little faith will lead you to heaven. చిన్న విశ్వాసం చిన్నదిగా ఉన్నట్లయితే, నిజమైన విశ్వాసం చిన్నదిగా ఉన్నట్లయితే నిన్ను పరలోకానికి చేరుస్తుంది. Great faith will bring heaven to you. గొప్ప ఘనమైన విశ్వాసం ఉందనుకోండి, దేవుడే దిగి వస్తాడండి. ఇప్పుడు చూడండి, వీరి యొక్క విశ్వాసం ఎంతది? అల్పమైందా, స్వల్పమైందా? ఘనమైన విశ్వాసం. మరి సోదరి సోదరులరా, ప్రభు అంటాడు, తట్టెడంత విశ్వాసం కావాలని అనటంలా, బుట్టెడంత విశ్వాసం కావాలని అనటంలా, ఆవగింజంత విశ్వాసం, అది నమ్మకమైందిగా ఉండాలి ప్రభు కోరేటువంటి. అటువంటి విశ్వాసం నిన్ను పరలోకమునకు చేర్చును. అలాంటి విశ్వాసంతో నువ్వు ప్రార్థన చేస్తున్నావా? ఇశ్రాయేలీల మొర దేవుని యొద్దకు చేరెను, నీ మొర కూడా నా మొర కూడా దేవుని యొద్దకు చేరేదిగా ఉండవలెను. ప్రియ సోదరి సోదరులారా, నేను దిగివచ్చి ఉన్నాను. ఆహాహా, ఇది ఎంత అద్భుతమైనటువంటి విషయం, పరలోకమే దిగి వచ్చేసిందండి, దేవుడే దిగి వచ్చేసాడు. కారణం ఏమిటంటే వారి యొక్క ప్రార్థన అలాంటిది. తర్వాత ఇంకొక మాట మనం 4వ అధ్యాయంలో 22వ వచనం చూడండి. ఇది యాత్రా జీవితంలో జరుగుతున్నటువంటి సంభవాలు.
అప్పుడు నీవు ఫరోతో
అప్పుడు నీవు ఫరోతో, ఇశ్రాయేలు నా కుమారుడు, నా జ్యేష్ఠపుత్రుడు, నన్ను సేవించినట్లు నా కుమారుని పోనిమ్మని నీకు ఆజ్ఞాపించుచున్నాను.
నన్ను సేవించినట్లు నా కుమారుని పోనిమ్మని వారిని చంపనొల్లని యెడల, వారిని పంపనొల్లని యెడల,
ఇదిగో నేను
నేను నీ కుమారుని నీ జ్యేష్ఠ పుత్రుని చంపెదనని యెహోవా సెలవిచ్చుచున్నాడని అతనితో చెప్పుమనెను.
పోనిస్తే పర్వాలా, పోనీయకపోతే ఏం జరిగింది?
జ్యేష్ఠపుత్రుడు.
ప్రియ సోదరి సోదరులారా, ఇశ్రాయేలీయులు జ్యేష్ఠపుత్రుడు అని చెబుతున్నాడు. పేరుకు ఇశ్రాయేలు అనే పేరు ఒక్కటే ఒక వ్యక్తిని చూపిస్తుంది, కానీ ఇశ్రాయేలు జనాంగం యావత్తును చూపిస్తుంది. ఇశ్రాయేలు జనాంగం యావత్తు కూడా దేవునికి జ్యేష్ఠపుత్రులు. ఫరో నువ్వు పంపిస్తావా పంపించు నా జనాన్ని. అట్లా పంపించినట్లయితే నీ జ్యేష్ఠపుత్రుడు. ఎందుకు? ఇశ్రాయేలు నా జ్యేష్ఠపుత్రుడు, అతన్ని దాసత్వంలో ఉంచుతున్నావు కనుక వాళ్ళని పంపనట్లయితే నీ జ్యేష్ఠపుత్రుడిని నేను చంపేస్తా అని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడండి. అట్లనే జరిగిందా? చూద్దాం, అట్లనే జరిగిందో లేదో కూడా చూద్దాం. ప్రియ సోదరి సోదరులారా, యేసు ప్రభువుని నమ్మిన వారందరూ జ్యేష్ఠపుత్రులే, జ్యేష్ఠ కుమార్తెలే, దేవుని బిడ్డలే. ఇది ఖచ్చితంగా దేవుని చేత ప్రేమించబడిన వారికి దేవుడు ఇచ్చేటువంటి కితాబు. కితాబు అంటే ఘనంగా పరిగణించినటువంటి అంశం. ప్రభువుని ప్రేమించితివా, ప్రభువుని విశ్వసించితివా, నీవు దేవునికి జ్యేష్ఠ కుమారుడవు. ఆ విధంగా ఇశ్రాయేలీయులు తయారయ్యారు. తర్వాత తర్వాత వాళ్ళు గణుగులు సణుగులు ఉన్నాయి, దానికి తగిన శిక్ష కూడా అనుభవించారులేండి. ప్రియ సోదరి సోదరులరా, నా జ్యేష్ఠ కుమారుడు ఇశ్రాయేలు, అతన్ని పంపించు, లేదా నీ జ్యేష్ఠ కుమారుడిని పంపిస్తాను. ఎంతమంది జ్యేష్ఠ కుమారులు చచ్చిపోయారండి? ఇంకొకటి జ్యేష్ఠ కుమారుడు అనే దానిలో ఇంకొక మాట మనం నేర్చుకుందాం. హెబ్రీలకు రాసిన పత్రిక 12:23లో జ్యేష్ఠుల సంఘము అనే మాట ఉంది. ఒకరు అది తీయండి, ఇంకొకరు రోమా పత్రిక 8:29 తీయండి. అది తీసిన వాళ్ళు చదవండి ముందు.
పరలోకమందు రాయబడి ఉన్న జ్యేష్ఠుల సంఘమునకును వారి మహోత్సవమునకును తన న్యాయాధిపతి అయిన దేవుని యొద్దకును సంపూర్ణ సిద్ధి పొందిన నీతిమంతుల ఆత్మ యొద్దకును.
రైట్, రెండు చోట్ల యేసు ప్రభు జ్యేష్ఠుడని, దేవుని యొక్క కుమారుల్లో జ్యేష్ఠుడని, ఆ కుమారుని యొక్క విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరూ జ్యేష్ఠుల సంఘము, జ్యేష్ఠుడైనటువంటి ప్రభువైన యేసు జ్యేష్ఠుల సంఘాన్ని ఈ భూమి మీద సమకూర్చినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆ తర్వాత ఏం జరిగిందో చూడండి.
పోనీయనప్పుడు 10వ అధ్యాయం 12:29 చూడండి. అర్ధరాత్రి వేళ 12:29 నిర్గమకాండం. జరిగినదేమనగా సింహాసనం మీద కూర్చున్న ఫరో మొదలుకొని చెరసాల్లో ఉన్న ఖైదీ తొలిపిల్ల వరకు ఐగుప్తు దేశమందలి తొలి పిల్లలందరినీ, పశువుల తొలి పిల్లలన్నింటినీ యెహోవా హతం చేసెను. కారణం ఏంటి? దేవుని మాట వినకపోతే ఇదే జరిగిందండి. ఇశ్రాయేలు దేవునికి జ్యేష్ఠ కుమారుడు, అతన్ని నిర్బంధించేపాటికి ఆ దేశంలో ఉన్న వాళ్ళు ఎంత గొల్లండి. అర్ధరాత్రిలో ఎంత పెద్ద మహాగొల్లు, పెద్ద గొప్ప పుట్టిందండి. ప్రతి ఇంటిలో ఏడుపే, ప్రతి ఇంటిలో ఆ ఏడుపు మహారోదనం అయిపోయింది. పిల్లలే కాదు, మనుషుల పిల్లలే కాదు, జంతువుల తొలి సంతానం కూడా నాశనం అయిపోయినట్లుగా ఇక్కడ మనకి కనబడుతూ ఉంది. అయిపోయింది. ఆ తర్వాత 51వ వచనం చూడండి, ఏమైంది?
యెహోవా ఇశ్రాయేలును వారి వారి సమూహముల చొప్పున ఆనాడు ఐగుప్తు దేశంలో నుండి వెలుపలికి రప్పించెను.
బయటికి పోయారా? ఎక్కడి నుండి? ఐగుప్తు. ఐగుప్తు లోకానికి సూచనగా ఉంది. లోకంలో నుండి బయటకు వచ్చారు, దేవుని ప్రజలుగా ప్రత్యేకించబడ్డారు. అసలు సంగతి ఏమిటంటే, నా జ్యేష్ఠపుత్రుడు నన్ను సేవించుటకు, మనం ఇందాక చదివాం 22, 23 వచనాల్లో చదివాం, నన్ను సేవించుటకు వారిని పంపించండి. ఎందుకు ఇంతకీ విమోచనం ఎందుకు? దేవుణ్ణి సేవించటానికండి. ఇందాక చదివిన దానిలో మనం గుర్తు చేసుకుందాం. 4వ అధ్యాయం 23వ వచనం, నన్ను సేవించినట్లు నా కుమారుని పోనిమ్మని నీకు ఆజ్ఞాపించుతున్నాను. ప్రియ సోదరి సోదరులారా, ఫరోరాజు బానిసత్వంలో ఉండి దేవుణ్ణి సేవించకూడదా? సేవించకూడదు. ఒకరికి దాసుడుగా ఉండి ఇంకొకరికి ఎట్లా సేవ చేస్తావు? మనస్సు పరిపూర్ణంగా ఉంటుందా? ఉండదు. అటు కాసేపు ఇటు కాసేపు, స్వామి కార్యం కాసేపు స్వకార్యం కాసేపు అన్నట్లే ఉంటుంది. బానిసత్వంలో ఉండి దాసత్వంలో ఉండి దేవుణ్ణి సేవించటం అసాధ్యం. ఇది మనం నేర్చుకోవలసిన విషయం. ఇప్పుడు 12:29 ఏం చదివాం? అర్ధరాత్రి వేళ ఏం జరిగిందండి? మహా గోల, గొల్లు, ఏడ్పు, మొర, ఆక్రందన దేశం అంతటా. ఒక ఇంట్లోనే, ఫరో ఇంట్లోనే కాదండి, ఆ దేశం మొత్తం తొలి సంతానం హతం, పశువుల తొలి సంతానం హతం, అంతా నాశనం అయిపోయింది. ఏ ఇంట్లో ఏడుపు లేకుండా ఉంది. ఇశ్రాయేలీలు సంతోషంగా దాటిపోయారండి. 51వ వచనంలో చూడండి, 51వ వచనం.
ఆనాడే ఐగుప్తు దేశం నుండి వెలుపలకి రప్పించెను. బయటికి పోయారు, దాసత్వం వదిలింది, చెరసాల వదిలింది, నశించు దేవదూత తప్పిపోయినట్లే తప్పిపోయింది ఇశ్రాయేలీయులు. 14వ అధ్యాయంలో తరువాత వారి యాత్రా జీవితంలో మరి ఒక ఘట్టం చూడండి. నీవు కూడా లోకం నుండి, శరీరం నుండి, ఆ తర్వాత సాతాను బంధకాల నుండి బయటపడ్డావు. ఎందుకు బయటపడ్డావు అంటే దేవుణ్ణి సేవించాలి. దేవుణ్ణి సేవించాలి. సేవిస్తున్నారా ఆ విధంగా? 14వ అధ్యాయంలో చూడండి, 14వ అధ్యాయం 22వ వచనం. వీరి యొక్క
నీళ్లు విభజింపబడగా ఇశ్రాయేలు సముద్రం మధ్యను ఆరిన నేల మీద నడిచిపోయిరి.
నీళ్లు విభజింపబడగా ఆరిన నేలను నడిచిపోయి
ఆ నీళ్లు వారి కుడి ఎడమ ప్రక్కలను వారికి గోడవలె ఉండెను.
గోడ వల్ల ఉండను. ఇటు గోడలాగానే నీళ్లు ఉన్నాయి, ఇటు గోడలాగానే నీళ్లు ఉన్నాయి. పైన ఎలానో మేఘం ఉన్నది, భూమిలో నీరు ఉన్నది, నీరు ఎక్కడ లేదు, వారి చుట్టూ నీరు ఆవరించి ఉన్నది. పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు దీనిని ఇశ్రాయేలీయుల బాప్తిస్మంగా పరిగణిస్తున్నాడు. మొదటి కొరింథీ 10, మొదటి కొరింథీ 10. ఇది బాప్తిస్మమే అని అంటున్నాడు, ఇశ్రాయేలీయుల బాప్తిస్మం. మొదటి కొరింథీ 10 వచనం ఆరంభంలోనే ఉంది. అందరూ రెండో వచనం, అందరూ మోషేను బట్టి మేఘంలోను సముద్రంలోను బాప్తిస్మం పొందిరి.
మోషేను బట్టి
ఇది సముద్రాన్ని దాటిపోవటం. పరిశుద్ధాత్మ దేవుడు దీన్ని బాప్తిస్మంగా పరిగణించాడు. నీవు ప్రభువుని నమ్మి లోకం నుండి బయటికి వచ్చి యేసు ప్రభువుని విశ్వసించిన తరువాత నువ్వు బాప్తిస్మం తీసుకున్నావా? ఆలోచించము. ఇశ్రాయేలీయుల యాత్రా జీవితానికి మన యాత్రా జీవితానికి పోల్చి చూడము. నువ్వు కూడా బాప్తిస్మం తీసుకున్నావు, ఇశ్రాయేలీయులు కూడా బాప్తిస్మం తీసుకున్నారు. ఆ తర్వాత మళ్ళీ ఒక వచనం ఇక్కడ చూడండి. బాప్తిస్మం తీసుకున్న తరువాత 15వ అధ్యాయంలో మొదటి వచనం. అప్పుడు మోషేయు ఇశ్రాయేలీయులను యెహోవాను గూర్చి, అంతకుముందు యేసు ప్రభువును నమ్మకముందు పార్టీ పాటలు పాడేవేమో, సినిమా పాటలు పాడేవేమో, ఇప్పుడేం పాటలు పాడుతున్నారు? దేవుణ్ణి గురించినటువంటి పాటలు పాడుతున్నారు. ఎంత మార్పు చూడండి. ఇది ఆరాధనకు సంబంధించినది. విమోచింపబడిన తర్వాత, బాప్తిసం స్వీకరించిన తర్వాత ఆరాధనలో తిరిగారు. వాళ్ళు పాడిన పాట ఏమిటో తెలుసా? వేల్పులలోని సముడెవరు పరిశుద్ధ మహనీయుడా, వేల్పులలో నీ సముడెవరు పరిశుద్ధ మహనీయుడా, అద్భుతమై నా పూజ్యుడా, నీ వంటి వాడెవరు, అద్భుతమైన పూజ్యుడా, నీ ఉంటే ఆడవారు యెహోవాను గానము పాడెదము, ఆయనను వర్ణించెదము, ఆయననే దేవుడు మనకు. ప్రభునందు ప్రియ సోదరి సోదరులారా, ఈ విధముగా పాట ఎంత ఉత్సాహంగా పాడుకున్నారండి. ఆహా, ఈ పాట ఆ చరణం పాడేటప్పుడల్లా 15వ అధ్యాయము 11వ వచనంలో ఖండితంగా ఇదే ఉంది భావం.
యెహోవా
చాలు చాలు, చదవద్దు చదవద్దు, అదే ఇంటి దగ్గరకు పోయి చదవండి. ఆ చరణాన్ని, ఆ ఒక్క 11వ వచనాన్ని మనకి ఈ పాటలో చరణంగా రాశారు. ఆ రాసిన బ్రదర్ ఎవరో ధన్యుడు, మనం ఇప్పటికి కూడా వాడుకుంటానేమన్నా. ప్రియ సోదరి సోదరులారా, ఆ విధముగా వాళ్ళు ఎంత ఉత్సాహంతో సంతోషంతో పాట పాడుకుంటూ పోయారు. ఇందులో గమనించవలసినటువంటి సత్యం ఒకటి ఉంది. వేలాది మంది జ్యేష్ఠులు సస్తే ఇశ్రాయేలీయులకు విమోచన లభించినది. మనకు ఒక జ్యేష్ఠుడు మరణించగా మనకు విమోచన లభించినది. ఎవరా జ్యేష్ఠుడు? యేసు ప్రభు. దేవుని యొక్క సిద్ధాంతం ఖచ్చితంగా. అక్కడ జ్యేష్ఠులు మరణిస్తే ఇక్కడ జ్యేష్ఠులు మరణించారు కొత్త నిబంధనలు. అక్కడ విమోచన లభించినది, ఇక్కడ మనకి విమోచన లభించినది. అక్కడ వారు మొరపెట్టారు, మన పాపముల కొరకు అపరాధముల కొరకు మనము దేవుని కొరకు మొరపెట్టి ప్రార్థించి తరువాత ఇశ్రాయేలీలు బాప్తిసం తీసుకున్నారు, మనం కూడా తీసుకున్నాం. ప్రయాణమైపోతా ఉన్నారు, ముగియలేదు. వాళ్ళు ఎక్కడికి పోతారు? కనాను దేశానికి పోతారు. 38 సంవత్సరాలు ప్రయాణం చేసి ఆ తర్వాత 2 సంవత్సరాలు యుద్ధం చేసి 40 సంవత్సరాలు పూర్తి అయిపోయింది. అప్పుడు వాళ్ళు కనాను దేశంలో ప్రవేశించారు. మనము మన యాత్ర ముగిసిన తర్వాత ఆ కనాను దేశంలో ప్రవేశించము, పరమ కనానులో ప్రవేశిస్తాం. ప్రియ సోదరి సోదరులారా, ఇది జ్ఞాపకం ఉంచుకుందాం. తరువాత 15వ అధ్యాయంలో ఒక వచనం మనం ఆల్రెడీ చదివాం. ఇది దాని తర్వాత మన సంఘ జీవితంలో, విశ్వాస జీవితంలో తర్వాత మనం ఏం చేస్తాం? ప్రార్థన చేసి రక్షింపబడి బాప్తిసం తీసుకున్న తర్వాత సంఘ సహవాసంలో ఉన్నామా? ఇశ్రాయేలీయులు అందరూ సంఘ సహవాసంలో ఉండి తర్వాత ఏం తిన్నారు? మన్నా తిన్నారండి. మనకు కూడా ఉంది మన్నా మధ్యలో. ఆహా, చూడండి, ఇశ్రాయేలు 16వ అధ్యాయం బాప్తిసం స్వీకరించిన తర్వాత మన్నా తిన్నారో లేదో చూడండి. 16వ అధ్యాయము వచనం 15, 16 వచనాలు. ఇశ్రాయేలీయులు దానిని చూచినప్పుడు ఇది ఏమైనది తెలియక ఇదేమి అని ఒకరితో ఒకరు చెప్పుకొనుడు. మోషే ఇది తినుటకు యెహోవా మీకు ఇచ్చిన ఆహారము.
చాలు. దాన్ని ఏమంటారు? క్రింద ఫుట్ నోట్స్ ఇచ్చారు. ఇదేమి అన్న చోట ఒక అంకె వేసి ఫుట్ నోట్స్ ఇచ్చారు చూడండి. మన్నా, ఆహా, పరలోకం నుండి, అది ఆ భూమి మీద పండే పంట కాదు, పరలోకం నుండి దేవుడు పంపించేటువంటి ప్రార్థించి బాప్తిసం పొంది సంఘ సహవాసంలో ఉండి ఇశ్రాయేలీయులందరూ తర్వాత దాటిపోయిన తర్వాత, ఐగుప్తు నుండి దాటిపోయిన తర్వాత భోజనం చేస్తున్నారు. మనకు ఇక్కడ భోజనం అన్నది జ్ఞాపకం పెట్టుకోనండి. యేసు ప్రభు అన్నాడు యోహాను సువార్త 6:54లో, నేను నిజమైన ఆహారము, నా శరీరము ఆహారమును నా రక్తము పానమును అయి ఉన్నవి అని చెప్పాడు. ఇశ్రాయేలీయులకి ఇక్కడ ఆహారం లభించిందండి. దొరికిందా ఆహారం ఇక్కడ 16వ అధ్యాయంలో? అది దాటిపోయిన తర్వాత మరి పానం కావాలి కదా, ఆహారం లభించినది, మరి పానం ఏంటి? 17వ అధ్యాయం చెప్పండి. 17వ అధ్యాయము 6వ వచనం. ఇదిగో అక్కడ హోరేబులోని బండ మీద నేను నీకు ఎదురుగా నిలిచెదను.
నీవు ఆ బండను కొట్టగా ప్రజలు త్రాగుటకు దానిలో నుండి నీరు బయలుదేరునని మోషేతో చెప్పగా మోషే ఇశ్రాయేలు.
ఇశ్రాయేలీయుల పెద్దల కన్నులు ఎట్లా అదుపు చేశాను. చాలు. పానం లభించిందా? ఎక్కడి నుండి వచ్చిందండి ఇది? చెరువులోది కాదు, కాలువలోది కాదు, ఏట్లోది కాదు, దొరువుల్లోది కాదు, చెరువుల్లోది కాదు. ఎక్కడి నుండి వచ్చింది? బండను పగలగొడితే వచ్చిందండి. ఇప్పుడు నేను ఒక గన్ తెచ్చిస్తాను, బండను పగలగొట్టండి, నీళ్ళు వస్తాయా? రావు. అది దేవుని నియమము చొప్పున బండలో నుండి వచ్చినటువంటి నీరు. అది కర్రతో కొడితేనే పగిలిపోయిందండి. ప్రియ సోదరి సోదరులారా, బండలో నుండి నీళ్లు వచ్చినాయి. ఆ బండ క్రీస్తే అని కొత్త నిబంధన వివరణ. ఆ బండ క్రీస్తే. మొదటి కొరింథీ 10:4 వచనం చదవండి. మొదటి కొరింథీ ఆత్మ సంబంధమైన బండలోని త్రాగిరి, ఆ బండ క్రీస్తే. ఆహాహా, కొత్త నిబంధన కానీ పాత నిబంధన కానీ విషయం ఏకరీతిగా ఉన్నదా లేదా? జ్ఞాపకం ఉంచుకోండి. దేవుడు ఇచ్చేటువంటి నియమములు అది పాత నిబంధన కానీ కొత్త నిబంధన కానీ ఏకరీతిగా ఉండకపోతే దేవుడు కోతి లాంటి శాఖ సంక్రమణం చేసేవాడు. శాఖ సంక్రమణం అంటే ఈ కొమ్మ మీద నుండి ఆ కొమ్మ మీదకి, ఆ కొమ్మ మీద నుండి ఇంకొక కొమ్మ మీదకి దూకటాన్ని శాఖా సంక్రమణం అంటారు. అంటే దేవుడు ఆ కొమ్మలు దాటే కోతి లాంటి వాడు కాదు. ఆయన కొత్త నిబంధనలో చెప్పనేయండి, పాత నిబంధనలో చెప్పనేయండి, చెప్పేది ఏకరీతిగా ఉంటుంది. ఆయన ఒక ఉపదేశ క్రమాన్ని ఇచ్చాడు, దాన్ని ఏ నిబంధనలోనైనా అదే జరుగుతూ ఉన్నది. ఇశ్రాయేలీయులకి భోజనము లభించినది మధ్య, మనకి యేసు ప్రభు శరీరమునకు పోలినటువంటి రొట్టె మన మధ్య ఉన్నది. ప్రియ సోదరి సోదరులారా, ఆ విధముగా నీరు కూడా ఇశ్రాయేలీయులకు త్రాగటానికి లభించినవి. 17 తర్వాత ఒక మాట ఇక్కడ చూడండి. దీనిలో ఇది యాత్రా జీవితం సాగగా సాగగా ఒక దినమున వారు కనానులో ప్రవేశించారు. మనం త్వరగా ముగించుకోవటానికి ఇందులో ఇమిడి ఉన్న ఒక సత్యాన్ని మనం నేర్చుకుందాం. చూడండి, 10వ అధ్యాయంలో ఇశ్రాయేలుకు ఫరోకి జరిగినటువంటి వాగ్వాదం ఏమిటంటే 10:28 10:28
నీవన్నది సరే, నేను ఇక నీ ముఖము చూడవలను.
కనుక ఫరో నా ఎదుట నుండి పొమ్ము, భద్రం సుమే, నా ముఖం ఇక చూడవద్దు, నీవు నా ముఖము చూచు దినమున మరణమగదు అని అతనితో చెప్పాను. మోషే ఏం జవాబు చెప్పాడు? అందుకు మోషే, నీవన్నది సరి, నేను ఇక నీ ముఖం చూడనని. అబాబాబా, ఇది ఎంత భయంకరమైనటువంటి ఒకరినొకరు తిట్టుకున్నటువంటి, ఒకరినొకరు ఒకరి మీద ఒకరు పెట్టుకున్నటువంటి ఆంక్ష ఎలా ఉందో చూడండి. ఆయ్ మోషే, ఇక నువ్వు నా దగ్గరకు రావద్దు, గెట్ అవుట్, వెళ్ళిపో, ఇక నీ ముఖం నాకు చూపించమాకు అన్నాడు. మోషే దానికి ప్రతిఫలంగా నేను చూపించను, నేను కూడా నీ ముఖం చూడను అన్నాను, కానీ నువ్వు నీ ముఖం నాకు చూపించమని మోషే అనలేదు. ఇందులో సాత్వికులు ఎవరో చెప్పండి. ఫరో వెళ్ళిపో అని అన్నాడు. మోషే వెళ్ళిపో మళ్ళా, నువ్వు చెప్పినట్టే నేను ఇక నీ దగ్గరికి రాను, నిన్ను చూడను అన్నాడు. ఆ తర్వాత చనిపోయింది ఎవరు చెప్పండి? ఎర్ర సముద్రంలో పడిపోయి ఫరో రాజు చనిపోయాడు. మోషే చనిపోయాడా? చనిపోవాలా. నెబో కొండ దాకా ప్రయాణం చేశాడు. ఆ తరువాత ఎవరు చనిపోయారు ముందు? జాగ్రత్త, మీరు ఎప్పుడు అయినా ప్రార్థనలో కానీ, ఊహల్లో కానీ, హృదయంలో కానీ వాడు ఎప్పుడు చస్తాడా? ఇంకొక సిస్టర్ అయితే అది ఎప్పుడు చస్తుందో తెలియటంలా అని నేను అనుకుంటాను. జాగ్రత్త, అది కనుక మీరు అనుకున్నట్లయితే ముందు మీరే పోతారు, గుర్తుంచుకోండి. ఎవరు పోయారు ముందు? ఫరోనా, ఇస్రాయేలా? అది జ్ఞాపకం పెట్టుకోండి. ప్రియ సోదరి సోదరులారా, ఇశ్రాయేలీయులు మారు మనసు పొంది మొరబెట్టి దేవుని యొద్దకు పోయేట్లుగా, ఎందుకంటే ప్రార్థన బంగారం కంటే శ్రేష్టమైందని మొదటి పేతురు పత్రిక 1:7లో ఉంది. అది ఆ విశ్వాసం చాలా గొప్పదని మత్తయి సువార్త 15:28లో ఉన్నది. కనుక విశ్వాసంతో చేసేటువంటి ప్రార్థన బహు బలిష్టమైనదిగా ఉంటుంది. అటువంటి ప్రార్థన చేశారు. దేవుడే దిగి వచ్చాడు. చిన్న విశ్వాసం అయితే, చిన్న విశ్వాసం అయితే నువ్వు పరలోకానికి చేరతావు. గొప్ప విశ్వాసం కనుక ఉంటే నీకు దేవుడే నీ దగ్గరకు వచ్చి నిన్ను తీసుకుపోతాడు. ప్రియ సోదరులారా, ఈ సంగతి జ్ఞాపకం పెట్టుకున్నాడు. ఆ తరువాత వారు ఒక దేశపు జ్యేష్ఠులందరూ చనిపోగా ఇశ్రాయేలీయులు బయటపడ్డారు. మనకు ఒక జ్యేష్ఠుడే చనిపోయాడు. మనం విశ్వాస జీవితంలోనికి ప్రవేశించి కొనసాగుతూ ఉన్నాం. ఇశ్రాయేలీయులు మన్నా లభించినది, పరలోకం నుండి దిగినటువంటి మన్నా, అది మనకు జీవాహారమైనటువంటి మన్నా మనకు ఉన్నది. ఇశ్రాయేలీయులకి బండ నుండి వచ్చినటువంటి నీళ్లు ఉన్నాయి. క్రీస్తు అయినటువంటి బండ నుండి వచ్చినటువంటి నా శరీరము ఆహారమును, నా రక్తము పానము అని చెప్పినటువంటిది యోహాను సువార్త 6:54లో ఆ మాటలు కనిపిస్తూ ఉన్నాయి. వారికి ఎలాగో లభించిన అన్నపానములు మనకు అదే రీతిగా లభించినవి. ఆ తర్వాత పాటలు పాడారు, మనం కూడా ఆరాధనలో పాటలు పాడుకున్నాం.
వారు చిట్ట చివరికి కనాను దేశం చేరారు. మనము చిట్ట చివరికి పరమ కనాను చేరవలసి ఉన్నది. ఈ మధ్యలో నీ బ్రతుకేమిటి?